విలాపవాక్యములు మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. దేవుడు కృపగలవాడు, ఆయనకు వాత్సల్యత ఎడతెగక నిలిచి ఉన్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవని రాయబడింది. ఎందుకయ్యా మమ్మల్ని ఇంకా భూమి మీద ఉంచావనంటే, ఆయనకంట మనపై ఎనలేని ప్రేమ అనుదినము పుడుతుందంట. లేకపోతే మనల్ని ఎప్పుడో చంపేదుడు. ఇరవై రెండో వచనం, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. ఆయన గనక ప్రేమ చూపించకపోతే, కృప చూపించకపోతే భూమి మీద నీవు నేను బతికి బట్ట కట్టలేమండి.